ఆవులు వద్దు నాకు, జవనాశ్వములక్కరలేదు. ఆవులు వద్దు నాకు, జవనాశ్వములక్కరలేదు. భూరి సంభావనలొద్దు నాకు, దినభత్యములక్కరలేదు. పుణ్యముల్ జీవములొద్దు నాకు, సుఖ జీవనమక్కరలేదు ఎన్నడు. దేవుడు వద్దు నాకు, దేవుడు వద్దు నాకు, భవదీయ కరము కరమే కోరెదల్. ఆ భవదీయ కరము కరమే కోరెదన్.
వెన్నెల జ్వాల 29. గోదానాలు, భూదానాలు, అశ్వదానాలు, గొప్ప గొప్ప సంభావనలు నాకేమీ వద్దు. దినభత్యాలు కూడా అక్కరలేదు. ఎవరి పుణ్యఫలాలు కోరను నేను. అసలు ప్రాణాలే వద్దు, సుఖజీవనము అవసరమే లేదు. దేవుడితో కూడా పని లేదు నాకు. నీ చెయ్యి మాత్రమే కావాలి ప్రియా, నీ చేదోడుంటే నాకు చాలు చెలి అని కరాఖండిగా అంటున్నాడు ఈ ప్రేమికుడు. భౌతిక ప్రపంచంలోని గోదానాలు, భూదానాలు, సంభావనలు ఏమీ అవసరం లేదు అతనికి. గట్టిగా మాట్లాడితే తన ప్రాణాలు కూడా తనకు వద్దట, దేవుడు అవసరం లేదట. ఆమె చెయ్యి మాత్రమే, అది ఆమె చేదోడు మాత్రమే కావాలట. ప్రేమజ్వాల రోజురోజుకు వేడెక్కుతోంది, వేదన బాధ కలిగిస్తోంది. ఇంత చక్కని పద్యాన్ని సుమారు 80 ఏళ్ల యువకిశోరం రంగస్థల నటులు శ్రీ రాఘవయ్య గారు అద్భుతంగా గానం చేశారు. వారికి కృతజ్ఞతాభివందనాలు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.